గురివింద గింజకి బంగారానికి సంబంధం ఏమిటి? బంగారం తూకంలో ప్రాచీన కాలం నుంచి గురివింద గింజకు ఉన్న ప్రాధాన్యం ఏమిటి? నేటి కాలం నాటి సైన్స్ కన్నా ప్రాచీన కాలంలోనే అంత విజ్ఞానం ఉండబట్టే బంగారం తూకానికి గురివింద గింజని వాడారు. ఎందుకో తెలుసా? గురివింద గింజ వాతావరణ పరిస్థితులకు తట్టుకుంటుంది, తేమను పీల్చుకోదు, నీటిని పీల్చుకునే గుణం దీనికి లేదు. అలాగే ఎండాకాలంలో బరువు కోల్పోదు. అందువల్ల బంగారం తూకంలో గురువింద గింజకి ఆ ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఎలక్ట్రానిక్ కాటాలో అయినా కాలమాన పరిస్థితులను బట్టి తేడా రావచ్చేమో గాని గురివింద గింజతో తూస్తే వెంట్రుక వాసి కూడా తేడా రాదు. ఒక గింజ బరువుని ఒక రత్తి అంటారు. ఎనిమిది రత్తిలు ఒక మాష, పన్నెండు మాషలు ఒక తులం, అంటే పదకొండు గ్రాముల ఆరు మిల్లీగ్రాముల బంగారం అన్నమాట. మనం చులకనగా మాట్లాడే గురివింద గింజకి బంగారు తూకంలో అంత ప్రాముఖ్యత ఉండేది. గురివింద గింజ విషపు రసాయనాలు కలిగి ఉంటుంది. ఎక్కువ మోతాదులో ఈ గింజలు ప్రాణాంతకమే. వీటిని సిద్ధ వైద్యంలో అనేక మార్పులు చేసి వాడుతారు. గురివింద గింజ ఆకులతో కషాయం కొన్ని జబ్బులకు పనిచేస్తుందని కూడా భావిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అలంకరణల్లో దీనికి ప్రత్యేకత ఉంది. ఈ గింజతో చేసిన దండలు చెడు ప్రభావాలను దూరంగా ఉంచుతాయని చెప్తారు.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.